Hi friends, welcome to Inti Vanta. ఇవాల్టి యమ్మీ అండ్ సింపుల్ రెసిపీ వచ్చేసి రాగి బన్ దోశ అన్నమాట. అవును, మీరు కరెక్ట్గానే విన్నారండి. ఇది చాలా హెల్తీ కూడా. ఎప్పుడైనా పిల్లలకి స్నాక్స్గా కానివ్వండి, లేకపోతే లంచ్కి కూడా ఈజీగా పెట్టేయచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. జస్ట్ పదే 10 నిమిషాలు కేటాయించారంటే. సో మీరు కూడా ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఒక కప్ అంతా రవ్వను తీసుకోండి. అలాగే అరకప్ అంతా రాగి పిండిని కూడా తీసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ అంత పెరుగుని, అలాగే ఇందులోకి 1 కప్ అంత నీళ్ళని వేసుకుంటున్నాను. వేసుకొని స్మూత్ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, అలాగే కొంచెం క్యారెట్ తురిమి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. అలాగే కొంచెం ఒక 1 టీ స్పూన్ అంత జీలకర్రని, అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా బాగుంటుంది టేస్ట్. మీరు కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు చాప్ చేసుకొని. ఇవన్నిటిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తానికి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి ఫ్లేవర్లెస్ ఈనోని వేస్తున్నాను 1 టీ స్పూను, బాగా పొంగడం కోసం. కొంచెం 1 టేబుల్ స్పూన్ అంత వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, మనకి ఫ్రాతీగా ఉంటుంది బ్యాటర్ ఈ విధంగా. ఇప్పుడు నేను ఇక్కడ చిన్న పెనంని తీసుకుంటున్నానండి. చిన్న పెనం అయితే షేప్ బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని పెట్టుకొని బాగా వేడెక్కాక ఆయిల్ వేసుకోండి. బాగా ఆయిల్ని స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ బ్యాటర్ ఒక 2 గరిటెలు వేసుకోండి, ఎందుకంటే మనకు అది లావుగా రావాలి కాబట్టి. ఇప్పుడు మూత పెట్టి సిమ్ ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఆ తర్వాత మూత తీసి రెండో వైపు ఫ్లిప్ చేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా బాగా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత తీసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే అనమాట. సింపుల్గా అయిపోతుంది. మీరు వేరే ఏ వెజిటేబుల్స్ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.